ఇక అలకవీడిండి అయ్యా. లిక్కర్ స్కామ్లో ట్విస్ట్, కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన సిబిఐ.
అలక.
నీకేం చెప్పినా మొన్న?
అవును, అరెస్ట్ చేసి ఇక మళ్ళీ టైట్ చేస్తారు.
టైట్ చేస్తారన్నా నేను అనలే. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని కోట్లు తీసుకున్నావు, మరి ఏంది కథ నువ్వు, నాకు అర్థమైతలేదు. నిన్ను తీసుకుంటే తీసుకున్నావు, నీది నువ్వు చేసినావు రాబాయి, నీది నువ్వు చేసినావు, తీసుకుంటే తీసుకున్నావు.
ఇంటర్నే
కానీ నువ్వు నాకు సపోర్ట్ చేయాలే, నువ్వేందో పీకుడు మంతులా ఏందో ఫీల్ అవుతున్నావు అనేది ఉంటుంది ఇట్లా.
సపోర్ట్ చేయాలి.
ఇక తిహార్ జైల్లో అదుపులోకి తీసుకున్న అధికారులు రేపు ట్రయల్ కోర్టులో హాజరు. ఫేక్ కేసు పెట్టేందుకు కేంద్రం కుట్ర చేస్తుందని ఆప్కి సంబంధించినటువంటి ఢిల్లీ అధినేత వాళ్ళ పార్టీల
ముఖ్యమంత్రి పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ.
అంతేకన్నా ఆమ్ ఆద్మీ పార్టీ షిబురు కట్ట ఊడ్చుకపోయేటట్టు నల్ల ఆయననే కదన్నా.
అవును, షిప్ కట్ట అందులో ఉడుచుకుపోతాను పాపం.
ఇక ఈయనకు సంబంధించింది. అయితే
అలకా వీడని
అలకవీడని జీవన్ రెడ్డి ఇంటికి వెళ్ళి బుజ్జగించిన డిప్యూటీ సీఎం భట్టి సాబ్, మంత్రి శ్రీధర్ బాబు, దుద్దిల్ల శ్రీధర్ బాబు.
జీవన్ రెడ్డి.
అయితే పార్టీలో తగిన గౌరవం ఉంటుందని కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి ఫోన్ చేసి చెప్పిర్రు ఆయనకు. కాంగ్రెస్లోనే ఉంటా, ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేస్తానన్న జీవన్ రెడ్డి. మండలి చైర్మన్ కలిసి రాజీనామా లేఖ ఇచ్చే ప్రయత్నం అందుబాటులో లేకపోవడంతో నేడు కలవాలని నిర్ణయం. తెలంగాణ కాంగ్రెస్లో జగిత్యాల సిచ్చు రాజుకుంటుంది. తనకు కనీస సమాచారం లేకుండా స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లోకి తీసుకోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రెండో రోజు మంగళవారం కూడా అలక వీడలేదు. సోమవారం జగిత్యాలలో ఉన్న జీవన్ రెడ్డిని మంత్రి శ్రీధర్ బాబు, ఆయన ఈయన ఇక చుట్టాలు పక్కోళ్ళు అందరు పోయి కలిసారు.
అవును,
అయితే జీవన్ రెడ్డి అన్న మంట ఏంటంటే, ఏం ఆఫర్ ఇచ్చి వాడిని తీసుకుర్రు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఏం ఆఫర్ ఇచ్చి తీసుకుర్రు నాకు చెప్పాలనా?
అది
కనీసం 10 ఏళ్ల నుంచి ఆయన బీఆర్ఎస్లో ఉంటే నేను కాంగ్రెస్ నుండి నేను ఆయన మీద ప్రతిపక్షంగా పోరాటం చేసుకుంటూ ప్రజలలో వండుకుంటూ నేను పోరాటం చేసి మీద అవి ఇవి మాట్లాడి చేస్తే నాకు తెలియకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్లా తీసుకుంటుంది,
అవును. కష్టకాలంలో కేసీఆర్ మీద కూడా పోటీ చేసిండు 10.
ఎట్లా తీసుకుంటుంది? 10 ఏళ్ళు మనం అధికారంలో లేకపోయినా కానీ పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి నేను అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్తో పోరాటం చేసి అదే వ్యక్తి మీద పోరాటం చేస్తే ఇవాళ నాకు తెలియకుండా సంజయ్ని ఎట్లా తీసుకుంటారు మీరు? నన్ను ఇంతనైనా సంప్రదించాలనే, నాకు విలువియాలనే.
అవును, ఇవ్వాలి ఇవ్వాలి
జగిత్యాల నేను ఇంత కష్టపడి కాపాడుకుంటూ వస్తే ఇలా జగిత్యాల నన్ను సున్నా చేద్దామని చూస్తున్నావు. ఓ సీనియర్ నాయకుని నేను, నన్ను ఇలా కించపరిచి నా పేరు నామరూపాలు లేకుండా ఏ నీకు ఇలా నువ్వు సంజయ్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడతావు అంతేకన్నా?
సీనియర్ నాయకులు రెడ్డిలు కదా.
అయితే ఈయన బాధ అది. ఇప్పుడు ఆయన బాధపడేది కూడా ఒక పక్క చూసుకుంటే కరెక్టే. ఇంకోటి ఏంటంటే వచ్చేటోనికన్నా సిగ్గు లేకపోతే తీసుకునేటోనికన్నా సిగ్గు శరం ఉండాలి.
ఇద్దరు పోయింది.
ఇద్దరికి లేకుండా అయిపోయింది.
ఈడ
ఉంటే ఉండు పీక్తే వీక్ అన్నట్టుగా ఇట్లాంటి సీనియర్ నేతలని అంటుర్రట కాంగ్రెస్ వాళ్ళు.
అవును,
మరి ఇప్పుడు ఈయనని అసలు సంజయ్తోని మాట్లాడింది ఎవరు, డీలింగ్ చేసింది ఎవరు, తీసుకునేందుకు ఆఫర్ ఇచ్చింది ఎవరు?
రాత్రి రాదు రేవంత్ రెడ్డి అయినా ఇంకెవరు?
రేవంత్ రెడ్డినా?
రేవంత్ రెడ్డి అయినా. ఇదంతా ఎందుకంటే రెడ్డిల రెడ్డిలు పోటీ తత్వం లేకుండా ఆయన ఆయన శక్తిని చూపించుకుంటాను, ఎందుకంటే బలం చేసుకుని ఇదా.
జీవన్ రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఏకమై ఏకదాటిగా ఒక్క దగ్గరుండి మీ సీనియర్లంతా ఢిల్లీ కోరిరా.
కాస్త ఈ దెబ్బతోటి రేవంత్ రెడ్డి అనేది జర వెనక తగ్గుతాడు, ఎందుకంటే
ఢిల్లీ పోవాలి వీళ్ళంతా. వి హనుమంతరావు, ఈయనే, ఇంకా మన అద్దంకి దయాకరు,
అవును దంక దయాకర అంతేలే ఇక.
చెప్తున్నాను వీళ్ళంతా ఏక
వాళ్ళు సంపద అంటే జన.
సంపతు వీళ్ళందరూ ఏకం కావాలన్నా. మీరు మందకృష్ణ అన్న మాది ఎంత మంచిగా చెప్పిండే మీకు, ఏమో గిట్ల చేస్తుండ అట్లా చేస్తుర్రు, ఇదేముందే.
ఇప్పుడు ఈ జగిత్యాల అది మన జీవన్ రెడ్డి సార్ది ఇందా రెండు ఇంకో కోణం ఉంది. ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీకి కేవలం ఎమ్మెల్సీ రాజీనామా చేస్తా, పార్టీకి అట్నే ఉంటా, కార్యకర్తలకు న్యాయం చేస్తారా. రెండోది ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ నుండి సెంట్రల్ అదే హెడ్ మన సోనియా గాంధీ నుంచి రాహుల్ గాంధీ నుంచి ప్రియాంక గాంధీ దీప అధిష్టానం నుండి పక్కబంది హామీ రావాలి ఆయనకు ఈనాడు.
వాళ్ళ అధిష్టానం వచ్చే వరకు వినడు.
రెండోది ఇప్పుడు ఈ 2 నెలలే ఉంది ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి, దానికోసం తనలాడతాను, నాకు ఇంకో పదవి కోసం తనలాడతాను.
అంతే.
ఆ బ్యాక్ సైడ్ నుంచి అది మెయిన్ రాజకీయం, అది అయిపోతుంది.
ఇప్పుడు 2 నెలలు అయిపోయింది అనుకో, ఇప్పుడు సంజయ్కి ఏమైనా టోపీ పెట్టి ఆయనతో నాకు షిప్పిస్తే
తర్వాత నా పరిస్థితి ఏంది? ఇప్పుడు అయిపోతున్న తర్వాత 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత నా పరిస్థితి ఏందని ఆలోచన. ఇప్పుడే గట్టి బందోబస్తు చేసుకుంటాను. ఇది తెలుగుల రాజకీయం, ఇదే కాంగ్రెస్ రాజకీయం అంటే ఇదే.
అదే
ఇప్పుడు రాజీనామా చేసిన మా అంటే 2 నెలలకే పోతుంది కదా, ఆ తర్వాత గుర్తింపు ఉంటుంది అధిష్టానం నుంచి ఇట్లా.
అంతే. వీళ్ళు చేపిస్తారు అట్లా. ఈ ఇప్పుడు ఎంతమంది కలిసి చేపిస్తారు ఈ ప్లాన్ కూడా.
అది అసలు రాజకీయం అంటే అదే.
ఏ అన్న నువ్వు ఇట్లా చేయని అవ్వ నీకు అర్థమైతలేదు, మననేమో చేసేటట్టు వీడని. ఆగో.
Scene repeat.